జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసము, ఆదివారము, 2/6/2024. సూర్యోదయం ఉదయం 5:38, సూర్యాస్తమం సాయంత్రం 6:44. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ ఏకాదశి. ఏకాదశి రేపు 2:42 ఏం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రము రేపు రేవతి నక్షత్రము 1:41 ఏఎం వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. చంద్రరాశి మీనరాశి. మరి వర్జం ఈరోజు 2:29 PM నుండి 3:59 వరకు. అదేవిధంగా దుర్ముహూర్తము 4:59 PM నుండి 5:51 PM వరకు. తర్వాత రాహుకాలము 5:05 PM నుండి 6:44 PM వరకు. అమృత గడియలు ఈరోజు 11:27 PM నుండి రేపు 12:56 AM వరకు. యోగము ఆయుష్మాన్ యోగం ఈరోజు 12:11 PM వరకు, తదుపరి సౌభాగ్య యోగం. కరణము విష్టికరణం ఈరోజు 5:06 AM వరకు, తదుపరి భవకరణం. నక్షత్ర పాదాల వారీగా ఉత్తరభాద్ర 4వ పాదం ఈరోజు 3:17 AM వరకు. రేవతి 1వ పాదం ఈరోజు 8:53 AM వరకు. రేవతి 2వ పాదం ఈరోజు 2:29 PM వరకు. రేవతి 3వ పాదం ఈరోజు 8:05 PM వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయం గుళిక కాలము 3:27 PM నుండి 5:05 PM వరకు. యమగండ కాలము 12:11 PM నుండి 1:49 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము 2:03 AM వరకు, చంద్రాస్తము 2:42 PM. దిన ప్రమాణము 13:05, అభిజిత్ సమయము 12:11 PM. రాత్రి ప్రమాణం 10:54. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభము, హోమావతి రావు. శివవాసము, కైలాసము, గౌరవము, ఆనందము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ, పాలు కానీ, ఓట్స్ కానీ ఆహార పదార్థములు నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం, చంద్రబలం అనేది కూడా చూద్దాము. తారాబలము రేపు 1:41 AM వరకు ఉన్నటువంటిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార మంచిది. చంద్రబలము కలిగిన రాసులు వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృశ్చిక మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి.
గాతవారం ఈరోజు మేషరాశి వారి గాతవారం. మరి గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణములు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు మాత్రమే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా మనం ప్రతినిత్యం అందించేటువంటి నేటి పంచాంగము అనేటువంటి తిథివార నక్షత్ర యోగకరణాల యొక్క విశిష్టత తెలియజేస్తున్నప్పుడు మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ఒక 10 మంది సబ్స్క్రైబర్ చేయించవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.